Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ laparoscopic and laser surgeon doctor Kareddy Sridhar Reddy గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, డయాబెటిక్ ఉన్న వాళ్ళలో అంగస్తంభన సమస్యలు చూస్తూ ఉంటాము. అదేవిధంగా వాళ్ళకి అంగం పూర్వ భాగంలో ఉన్న స్కిన్ అనేది వెనక్కి రాదు, దీనివల్ల సర్జరీ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుందని చెప్పేసి ఒక ఆర్టికల్లో చదివాను. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళలో ఇట్లాంటి సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి?
సో ఇప్పుడు ఈ డయాబెటిక్ వచ్చిన వాళ్ళు, ఎస్పెషల్గా షుగర్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఉందో, అది షుగర్ ఒకప్పుడు మేము చదువుకునే రోజుల్లో 50 ఇయర్స్ దాటిన వాళ్ళకి మీకు షుగర్ ఉందా, షుగర్ ఉందా అని అడిగేవాళ్ళం. ఇప్పుడు మేము 15 ఇయర్స్ కాదు, 10 ఇయర్స్ బాబుని కూడా అడగాల్సి వస్తుంది. ఎందుకంటే డయాబెటీస్ యొక్క ప్రివిలెన్స్ అనేది చాలా పెరిగింది. సో నా దగ్గరకు వచ్చే పేషెంట్లో ఒక 100 చూసుకుంటే కనుక 85 మెంబర్స్ డయాబెటీస్తో వస్తుంది. 85 మెంబర్స్. ఈ 85 మెంబర్స్ డయాబెటీస్ అటాక్ అయ్యిందే కాదు ఇంపార్టెంట్, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు మేము చదువుకునే రోజులు అంటే ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ అనుకుంటే కనుక, అప్పుడు డయాబెటీస్ వచ్చింది అంటే ఫస్ట్ చూయించుకోవాల్సింది కళ్ళ డాక్టర్కి. ఎందుకంటే డయాబెటీస్ వలన ఫస్ట్ కళ్ళ మీద ఎఫెక్ట్ ఉంటుంది, చూపు తగ్గుతుంది, లేకపోతే ఏ స్టేజ్లో ఉన్నాము అనేది మనం తెలుసుకోవడానికి కళ్ళ డాక్టర్ దగ్గరికి పంపించేవాళ్ళం. బట్ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఏంటి అంటే డయాబెటీస్ మగవాళ్ళకు వచ్చింది అంటే కనుక ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఫోర్ స్కిన్. ఎందుకు అంటే ఈ ఫోర్ స్కిన్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువవుతున్నాయి. డయాబెటీస్ రాగానే ఆ చర్మం యొక్క ముందరున్న క్వాలిటీ ఏదైతే ఉందో, ఎలాస్టిసిటీ ఏదైతే ఉందో అది పాడైపోతుంది. అది పాడైపోవడం వల్ల ఏమవుతుందంటే చర్మం ఉబ్బిపోయినట్టుగా అనడము, క్రాక్స్ రావడము, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం అన్నట్టు. సో దీన్నే మనము బెలనైటిస్ అని, బెలనోపాస్థైటిస్ అని అంటుంటాం. ఇక్కడ రెండు వర్డ్స్ వాడాను, బెలనైటిస్, బెలనోపాస్థైటిస్, రెండు సేమ్ కాదు. ఎందుకంటే బెలనైటిస్ మనం వదిలేస్తే అది బెలనోపాస్థైటిస్గా మారిపోతూ ఉంటుంది. సో నేను మీకు చిన్న ఎగ్జాంపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏంటి సార్, అంటే వీటిలో ఏది డేంజర్ అంటారు ఇప్పుడు? అంటే బెలనైటిసా?
ఇందులో బెలనైటిస్ కానీ బెలనోపాస్థైటిస్ కానీ ఈ రెండు డేంజరే. ఎందుకు డేంజర్ అంటే అసలు డిజీజ్ ఎట్లా స్టార్ట్ అవుతుంది అనేది మీకు నేను చెప్తే మీకు దాని గురించి మీకు అర్థమైపోతుంది. ఏంటి అంటే ఈ పెనిస్ ఏదైతే ఉందో, ఈ పెనిస్ ముందరున్న హెడ్ భాగాన్ని మనం గ్లాన్స్ అంటాం. ఈ పైన చర్మం ఏదైతే ఉందో స్ట్రైట్గా ఉంటుంది, బట్ కింద చర్మం మాత్రం ఇక్కడ అటాచ్ అయ్యి ఈ రకంగా వస్తుంది. సో ఈ అటాచ్ అయిన చర్మాన్ని మనము ఫ్రెన్యులం అని చెప్పి అంటుంటాం. ఓకే, ఇది ఫ్రెన్యులం అని అంటాం. సో మనము మూత్రం పోసేటప్పుడు ఒకవేళ షుగర్ పేషెంట్ అనుకోండి, ఆ మూత్రంలో ఉన్న షుగర్స్ ఏవైతే ఉన్నాయో ఈ చర్మాన్ని కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు అటాచ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మూత్రం పోసినప్పుడు చర్మం ఉందనుకోండి, చర్మాన్ని అటాచ్ చేసుకుంటేనే మూత్రం బయటకు వస్తుంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ చర్మం యొక్క ఎలాస్టిసిటీ, మామూలుగా ఈ చర్మం ఎంత ఫ్రీగా మూవ్ అవ్వాలి, మనం వెనుకనగానే ఫ్రీగా మూవ్ అవ్వాలి, కానీ వాళ్ళకి ఏమవుతుంది, ఈ చర్మం ఎలాస్టిసిటీ పోయి బాగా థిక్ అయిపోతుంది, మందంగా తయారైపోతుంది. మందంగా తయారవడమే కాకుండా అక్కడ చూసుకుంటే కనుక మీరు బాగా గమనిస్తే కనుక కొంచెం షైనీగా ఉంటుంది, కొంచెం చూసుకుంటే ఒక వైటిష్ రెడ్ కలర్లో అనిపిస్తుంటుంది స్కిన్. యూజువల్గా ఉండాల్సిన కలర్ కంటే కొంచెం చేంజెస్ అవుతుంటాయి కలర్ స్కిన్.
అంతేకాకుండా ఎలాస్టిసిటీ పోయి మందంగా తయారు కావడం వల్ల టైట్ అయిపోతుంది.
ఓకే.
అంతకుముందు మంచిగా ఫ్రీగా మూవ్ అయ్యేది, బట్ ఎప్పుడైతే షుగర్ అటాక్ అయ్యిందో ఆ వరకు అది ఆ ఎలాస్టిసిటీ పోయే వరకు టైట్ అయిపోతుంది. ఆ టైట్ అయిన దాన్ని ఎప్పుడైనా క్లీన్ చేసుకోనికి వెనక్కి అనుకోవాలనుకున్నా ఇంటర్కోర్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే వెనక్కి అయినప్పుడు అక్కడ క్రాక్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, అక్కడక్కడక్కడ చిట్లిపోతుంటుంది. ఆ చిట్లిపోయిన వలన విపరీతమైన మంట, నొప్పి ఉంటుంది. ఇంటర్కోర్స్ చేసిందే ఒక గంట 2 గంటల వరకు అక్కడ చీలికల వల్ల నొప్పి, మంట ఉంటుంది. దీనివల్లనే వాళ్ళు ఇంటర్కోర్స్ చేయడానికి భయపడతారు.
ఓకే.
దీనివల్లనే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తుంటాయి, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్ వస్తుంటుంది. మామూలుగానే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి లిబిడో అంటాం. లిబిడో అంటే ఏంటంటే సెక్షువల్ డిజైర్ తక్కువ ఉంటుంది, సెక్షువల్గా యాక్టివ్ ఉండరు వాళ్ళు.
ఓకే. కోరికలు తగ్గడం. ఓకే.
ఎందుకంటే వాళ్ళ కోరికలు తక్కువ ఉంటాయి, చేయాలని ఉండదు, ఇంటర్కోర్స్ చేయాలని ఉండదు. ఒకవేళ చేద్దామంటే ఈ స్కిన్ ఇష్యూస్ ఉండే వరకు ఆ ఆలోచన కూడా బంద్ చేసేసుకుంటారు.
ఎస్.
సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఆ క్రాక్స్ వలన సెకండరీ ఇన్ఫెక్షన్స్ వెళ్ళడము, తెల్లటి జిగురు లాంటిది బయటికి రావడము, చర్మం షైనీ అయిపోవడము, థిక్ అయిపోవడము, క్రాక్స్ ఫామ్ కావడము, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే స్కిన్ ఇన్వాల్వ్మెంట్ ఉందో దాన్ని మనం బెలనైటిస్ అంటాం. ఓన్లీ స్కిన్నే ఇన్వాల్వ్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ గ్లాండ్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ స్కిన్ దీనికి అతుక్కోవడం కానీ, లేకుంటే గ్లాండ్స్ మీద కూడా అక్కడక్కడక్కడ కమిలిపోయినట్టు ఉండడం, ఇవన్నీ బెలనోపాస్థైటిస్ అంటాం అన్నట్టు. సో ఆ రెండు డిఫరెంట్ కండిషన్స్. సో మనం బెలనైటిస్ని ట్రీట్ చేయకపోతే మెల్లగా అది బెలనోపాస్థైటిస్గా డెవలప్ అవుతుంది.
ఓకే. ఓకే. ఈ స్కిన్ నుంచి డైరెక్ట్గా దీనికే వచ్చేసేస్తుంది ఇంకా.
ఈ అంగం యొక్క ముందల భాగాన్ని కూడా అటాక్ చేసేస్తుంది.
ఓకే. ఓకే.
అట్లా అంగం యొక్క ముందల భాగం కూడా అటాక్ అయ్యిందంటే దాన్ని బెలనోపాస్థైటిస్. సో ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ డయాబెటిక్ వచ్చిన వాళ్ళకి ఈ బెలనైటిస్, బెలనోపాస్థైటిస్ వాళ్ళ లైఫ్ టైంలో ఏదో ఒక రోజు ఈ ప్రాబ్లంతో సఫర్ అవ్వాల్సిందే.
ఓకే. అంటే ఇప్పుడు సొల్యూషన్ ఏంటి సార్?
దీనికి ఎవ్వరూ తప్పించుకునేది లేదు.
ఇప్పుడు వీళ్ళకి అంటే డయాబెటిక్ అటాక్ అయింది అని తెలిసిన వెంటనే ఈ సర్కంసిషన్ సుంతి ఆపరేషన్ చేయించుకుంటే మంచిదంటారా?
సో ఈ డయాబెటీస్ అటాక్ అయిన వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే బెలనైటిస్ రాని రాకపోని, బెలనోపాస్థైటిస్ రాని రాకపోని ఇమ్మీడియట్గా సుంతి చేయించేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ లైఫ్ టైంలో ఖచ్చితంగా దీని ప్రాబ్లం ఫేస్ చేస్తారు. అదే ఒకవేళ స్కిన్ లేదనుకోండి, యూరిన్ అనేది డైరెక్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ స్కిన్ టచ్ అవ్వదు.
అవును.
సో దానివల్ల ఇంకొకటి ఏంటంటే అడ్వాంటేజ్, ఈ బెలనైటిస్ కానీ బెలనోపాస్థైటిస్ కానీ చూసుకుంటే కనుక 0.8 to 8% క్యాన్సర్గా మారే అవకాశాలు ఉంటాయి.
ఓకే. Okay. ఓ okay.
క్యాన్సర్గా కూడా మారే అవకాశాలు ఉంటుంది ఇది ఈ స్కిన్ తీయకుండా అలాగే పెట్టుకోవడం వల్ల.
Okay. Okay.
ఇంకా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ చర్మం అతుక్కపోయి చివరికి మూత్రం కూడా బంద్ అయిపోతుంది, స్లోగా మూత్రం బంద్ అవుతుంది.
Okay.
ఈ అటాచ్మెంట్ ఏదైతే ఉందో ఇది థిక్ అయిపోతుంది, థిక్ అయిపోయి ఇలా కట్ అవ్వడం జరుగుతుంటుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్, కాంప్లికేషన్స్ వస్తుంటాయి. సో దీనికి బెటర్ ఏంటంటే సుంతి ఆపరేషన్ ఏదైతే ఉందో ఈ సర్కంసిషన్ అనేది అది ఖచ్చితంగా 100కు 100% డయాబెటీస్ అని తేలిన వెంటనే ఇమ్మీడియట్గా సర్జరీ చేయించుకోవాలి.
కానీ ఇప్పుడు సుంతి ఆపరేషన్ అనేది ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే చేయించుకోవాలి అని చెప్పి ఒక అపోహ ఉంది కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు యాజ్ ఎ డాక్టర్గా?
ఇక్కడ కమ్యూనిటీ అనేది ఇప్పుడు ఏంటి అంటే ముస్లిమ్స్ చేయించుకుంటుంటారు, సరే వాళ్ళ ఖురాన్ వలన వాళ్ళకి నీట్నెస్ కోసం అని చేయించుకుంటుంటారు. బట్ ఇది డయాబెటీస్ వలన వచ్చే మెడికల్ కండిషన్ ఇది. ఎందుకంటే ఇది బెలనైటిస్ కానీ బెలనోపాస్థైటిస్ కానీ ఇది క్యాన్సర్కి దారి తీసే కండిషన్స్. సో ఇట్లాంటి వాటికి ఈ పర్సన్ చేయించుకోవచ్చు, వీళ్ళు చేయించుకోకూడదు అనే రూల్స్ ఉండవు ఇక్కడ. ఎందుకంటే ఒక మెడికల్గా ఒక కండిషన్ ఉంటే అది 100% చేయించుకోవాల్సిందే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది చేయించుకోవడం వల్ల ఈవెన్ డయాబెటీస్కి అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళు ఇంటర్కోర్స్ చేసినప్పుడు పెయిన్ ఉండదు, లిబిడోస్ కొంచెం వరకు తీరిపోతుంది. అంతేకాకుండా వాళ్ళకి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి దీనికి ఖచ్చితంగా సర్కంసిషన్ అనేది పర్మనెంట్ సొల్యూషన్. చాలామంది అంటుంటారు ఏంటంటే, సార్ నాకు ఒకసారి అటాక్ వచ్చింది, మళ్ళీ తగ్గిపోయింది, ఇప్పటివరకు ఏం రాలే, బట్ సెకండ్ టైం వచ్చినప్పుడు మాత్రం ఇప్పుడు తగ్గట్లేదు అని అంటుంటారు. సో ఈ బెలనైటిస్ అనేది ఒక సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్. దానికి ఏం మందులు వాడినా వాడకపోయినా మళ్ళీ నార్మల్ అవుతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏమవుతుందంటే, ఫస్ట్ ఇంత వెడల్పున్న చర్మం ఉందనుకోండి, బెలనైటిస్ వచ్చాక మెల్లగా మూసుకుపోతుంటుంది. సెకండ్ టైం అటాక్ వస్తే ఇంకా మూసుకుపోతుంటుంది.
ఓకే. ఓ.
సో ఈ థిక్నెస్ చూసుకుంటే కనుక, హోల్ థిక్నెస్ చూసుకుంటే స్లోగా తగ్గిపోతూ ఉంటుంది.
ఎస్ ఎస్
దానివల్ల ఫైమోసిస్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది.
ఇది మామూలుగా అంగస్తంభన సమస్యలు అనేది వీళ్ళలో ఎందుకు ఎక్కువ చూస్తూ ఉంటాం సార్? అంటే ఈ స్కిన్ అనేది వెనక్కి రాకపోవడం వల్లనా, లేదంటే ఇంకా రీజన్ ఏమన్నా?
కేవలం వెనక్కి రాకపోవడం వల్లే. అంతేకాకుండా డయాబెటీస్ it self కొంచెము లిబిడోని కాజ్ చేస్తుంది అన్నట్టు, దానివల్ల కూడా కొంచెం మనకి సెక్షువల్ డిజైర్ ఉండదు. ఇట్లాంటి వాళ్ళకి మనం సర్కంసిషన్ చేయించినామంటే అన్నీ సాల్వ్ అయిపోతాయి. Even Erectile dysfunction solve అయిపోతుంది, ఆ ఏరియా క్లీన్ ఉంటుంది, క్యాన్సర్ రాకుండా ఉంటుంది.
Okay okay.
ఈ టెక్నిక్ ఏదైతే ఉందో మనం ఓపెన్ టెక్నిక్ కాకుండా మనం స్టాప్లర్ అనే మెథడ్లో చేస్తున్నాం అన్నట్టు.
Stapler. Okay.
ఈ స్టాప్లర్ల నేమ్ కేఎస్ఆర్ స్టాప్లర్ అన్నట్టు. ఈ కేఎస్ఆర్ స్టాప్లర్ అడ్వాంటేజ్ ఏంది అంటే చర్మాన్ని మనం జస్ట్ ఈ వరకు తీసేస్తాం అన్నట్టు.
ఓ.
ఈ చర్మాన్ని తీసేది కూడా ఆ స్టాప్లర్ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు మామూలుగా మనం సిజర్తో కట్ చేసామనుకోండి, నేను కొంచెం ఎక్కువ కట్ చేయొచ్చు, నా కొలీగ్ సర్జన్ తక్కువ కట్ చేయొచ్చు. బట్ ఇక్కడ స్టాప్లర్ యూజ్ చేయడం వల్ల ఎవరు వాడిన ఆ స్టాప్లర్ని ఎంత తీయాలి అనేది ఆ స్టాప్లర్ డిసైడ్.
Okay okay.
దానివల్ల ఎటువంటి ఎర్రర్స్ అనేది జరగదు. ఎందుకంటే ఇప్పుడు ఇందులో సపోజ్ నేనే ఓవర్ ఎంతూజియాజంతో ఎక్కువ స్కిన్ తీసేసాను అనుకోండి, అంటే ఫ్యూచర్లో ఎరెక్షన్కి స్కిన్ తక్కువ పడిపోతుంది, వాళ్ళకి Painful erections ఉంటాయి.
Okay. ఓ.
అదే ఒకవేళ తక్కువ తీసాను, ఓన్లీ ఈడి వరకే తీసాను అనుకోండి, మళ్ళీ స్కిన్ ఈడి వరకు ఉందనుకో, సేమ్ అదే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతుంది.
ప్రాబ్లం వస్తుంది.
కాబట్టి ఎగ్జాక్ట్ స్కిన్ తీయడం అనేది ఇక్కడ లాజిక్ పాయింట్.
ఓకే.
ఎంత తీయాలి ఏంది అనేది ఈ కేఎస్ఆర్ స్టేప్లర్లో అదే అడ్వాంటేజ్.
ఎస్ ఎస్. ఓకే. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా చేయించుకోవచ్చు అండి ఈ stapler surgery?
ఎంత తీయాలనేది ప్రిసైజ్ ఉంటుంది. Any age group, అసలు అంటే షుగర్ ఉందా లేకుంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అనేది దానికి పక్కన పెడితే కనుక ఈ టెక్నిక్ చేయించుకోవడం వల్ల 100% బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి దీనికి ఏజ్ లిమిటేషన్స్ అంటూ ఏముండదు, పుట్టిన ఏజ్ నుంచి చేయించుకో
అంటే మొత్తానికి మీరు చెప్పేది ఏంటంటే స్టార్టింగ్నే చిన్న వయసులోనే అందరూ చేయించుకుంటే మంచిది అంటారా?
100%. ఎందుకంటే చిన్న వయసులో చేసినప్పుడు హీలింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది, అంతేకాకుండా గ్రోత్ ఏదైతే పెనైల్ గ్రోత్ కూడా మంచిగా ఉన్నట్టు.
ఓకే. ఇప్పుడు డయాబెటిక్ వచ్చిన వాళ్ళు మేము ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వాడుతున్నాము కాబట్టి మాకేం ఈ ప్రాబ్లం రాదు అని అనుకుంటా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
సో ఈ డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి మేబీ ఇప్పుడు చూడండి 20 ఇయర్స్లో డయాబెటిక్ అటాక్ అయ్యింది, కొందరికి 30 ఇయర్స్ వరకు ప్రాబ్లం రాకపోవచ్చు, కొందరికి 20 ఇయర్స్లో ప్రాబ్లం స్టార్ట్ అయ్యాక వితిన్ 6 మంత్స్లో కూడా ప్రాబ్లం రావచ్చు. బట్ ఎటు చూసినా కానీ వాళ్ళ లైఫ్ టైంలో ఈ ప్రాబ్లం ఫేస్ చేయడం అనేది 100% డౌట్ లేదు. వాళ్ళు గుర్తుపట్టుకోవాలి, అది రికరెంట్ కండిషను, అప్పుడప్పుడు వచ్చి వచ్చిపోతూ ఉంటుంది.
ఎస్.
అది వచ్చిపోయేది ఒకసారి తెలియకపోయినప్పుడు వాళ్ళకి ఆ స్కిన్ చూసుకుంటే ముందు ఎంత బాగుందో తర్వాత ఎంత బాగుందో అనేది కనుక గమనించుకుంటే కనుక మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది అది బెలనైటిస్ అని చెప్పేసి. ప్లస్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఈ బెలనైటిస్ ఈ స్కిన్ ఇలాగే పెట్టుకుంటే కనుక రికరెంట్ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఎందుకంటే డయాబెటీస్లో ఆల్రెడీ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఒక్కసారి అటాక్ అయింది అనుకోండి రికరెంట్ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, ఈ మూత్రం పోసుకునే ఇది ఉంటుంది కదా, దీన్ని యురెత్రా అంటాము. ఆ యురెత్రా అంతా డ్యామేజ్ అయిపోతుంది.
ఒక్కొక్కసారి అసలు యూరిన్ రావట్లేదు అనుకుంటారు అదే సందర్భం.
అందుకే ఎక్కువ ఎక్కువ సార్లు రావడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అని ఫేస్ చేస్తాం. సో ఇట్లాంటి వాళ్ళకి సర్కంసిషన్ చేయించుకుంటే హెల్తీగా ఉంటుంది.
ఇది మొత్తానికి ఏంటంటే డయాబెటిక్ అటాక్ అయింది అని తెలిసిన వెంటనే ఒకసారి దీనికి సంబంధించి కూడా, అంటే మనం ఏదో చెప్పాం కదా అని చెప్పేసి కాకుండా దీనికి సంబంధించి కూడా ఒక స్టడీ చేసేసి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, రేపు అనే రోజు ఇది మళ్ళీ క్యాన్సర్గా మారే అవకాశం కూడా ఉన్నాయి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. 0.8 నుంచి 8% వరకు క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. Thank you sir.
Thank you అండి. Thank you.